ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మహాభారతంలో భీష్మ పర్వం దగ్గర మనం ఉన్నాం. భీష్మ పర్వాన్ని విహంగ వీక్షణం చేశాం. అంటే ఆకాశం పైనుంచి పక్షి ఎలా చూస్తుందో అలా పైనుంచి ఒకసారి చూసాం. మనం పరిచయం చేసుకుంటున్నాం గ్రంథాలని, అందులో ఏమున్నాయో వాటి వివరాలని తెలుసుకుంటూ అందరికీ ఆసక్తిని జనింపచేయటమే లక్ష్యంగా సాగుతుందన్నమాట. దాంట్లో భాగంగా భీష్మ పర్వంలో భగవద్గీత ఉపదేశాన్ని మనం శ్రవణం చేయాలి అనుకున్నాం. ప్రతిరోజు భగవద్గీతలో ఏ ఏ అధ్యాయంలో ఏం చెప్పారనేది మనం తెలుసుకుంటాం. సారం. మహనీయులు ఎప్పుడు కూడాను పూర్తిగా కూర్చుని అందరికీ కూడా అన్ని విడమరిచి చెప్పడం కంటే వాళ్ళకి అందులో ఉండేటువంటి సారాన్ని తెలియజేస్తుంటారు. యామునాచార్య స్వామి ఒక అద్భుతమైన ప్రక్రియని చేశారు, మనకి చూపించారు. సారమంతా ఒక చిన్న శ్లోకంలో మొత్తం భగవద్గీత అంతా ఇచ్చారు. ఎందుకంటే చక్కగా భగవద్గీతే చెప్పొచ్చు కదా అంటే, మనకి ఈరోజు చూడండి సమయాలు అందరికీ తక్కువ. గంట సేపు ప్రవచనం వినటం కంటే ఏమంటే షార్ట్ పెట్టండి అని అడిగేస్తున్నారు అందరూ. 2 minutes అయితే 1 minute, ఇలా అందరికీ ఈ ఇప్పుడు ఉన్నటువంటి అధునాతనంగా ఉన్నటువంటి ఈ కాలంలో ఎంత తొందరగా అన్నీ వచ్చేస్తే బాగుండు అని మా జీయర్ స్వామి గురువు గారు ఎప్పుడు అంటుంటారు. వీళ్ళన్నీ అన్ని తొందరగా అంటున్నారు, ఒక్కడి మాత్రం వాళ్ళ వల్ల కావట్లేదు అన్నారు. ఏమిటది అంటే, వాడు మనిషి అనుకుంటాడు మొక్క ఇప్పుడు వేస్తే, విత్తనం వేస్తే వెంటనే మొక్క వచ్చేయాలని సాధిస్తున్నారు. కానీ గర్భంలో పడ్డ శిశువు 9 మాసాలైతే తప్ప బయటికి రాడు. వీళ్ళకి అది కూడా తొందరే. ఈరోజు తెలిసిందనుకోండి, అబ్బా రేపే డెలివరీ అయిపోతే బాగుండు, డెలివరీ అయిపోతే బాగుండు, అంత తొందర ఎక్కువ అయిపోతుంది అందరికీ. ఎవరికి ఎక్కువగా ఉండాలి, నేర్చుకోవాలనే కుతూహలం లేదు, ఏ బహు కొద్ది మందికో తప్ప. అలా ఉన్న వాళ్ళ వరకు మన పెద్దలు ఆ రోజుల్లోనే గుర్తించి, నాయన ఇదిరా భగవద్గీత సారము అని చెప్పారు. ఏమిటండి భగవద్గీత ఏం చెప్తుందని ఎవరైనా అడిగారు అనుకోండి, మనం చెప్పాలి కదా. అందుకే యామునాచార్యులని భగవద్ రామానుజాచార్య స్వామి వారికి ఆచార్యులు. ఆయన చాలా అద్భుతంగా భగవద్గీతలో ఉండేటువంటి రహస్యాలన్నీ తెలియజేశారు. అలా చెప్పిన మహనీయులు ఇంకోళ్ళు ఎవరూ లేరు. భగవద్గీత 18 అధ్యాయాల యొక్క సారం ఒక శ్లోకంలో చెప్పారు. ఒక్కొక్క అధ్యాయానికి మళ్ళీ ఒక్కొక్క శ్లోకం చెప్పారు. 6 అధ్యాయాలకు కలిపి ఒక షట్కము అని 6 అధ్యాయాల సారం ఏమిటి, మళ్ళీ ఇంకో ద్వితీయ షట్కం 7 నుంచి 12 వరకు అందులో ఉండే సారం, మళ్ళీ 13 నుంచి 18 వరకు తృతీయ షట్కము. ఇలా మహానుభావుడు ఎంత అద్భుతంగా రాశారో వాటిని మనం శ్రవణం చేసే ప్రయత్నం చేయాలి అని మనం ఉద్యుక్తులమయ్యాం. యామునాచార్య స్వామి వారిని ఒకసారి ప్రార్థన చేసుకుందాం. యత్పదాంభూరుహధ్యాన విధ్వస్తాశేషకల్మష వస్తుతాముపయాతోహం యామునేయన్ నమామితం అని రామానుజులు యామునాచార్య స్వామిని నమస్కరించుకుంటారు. ఎవరికైనా వాళ్ళ ఆచార్యుల యందు చక్కటి ప్రతిపత్తి భక్తి ఉండాలి. ఎంతటి భక్తి అంటే రామానుజు వారిని చూస్తే తెలుస్తుంది. మనందరం ఈరోజు రామానుజులను ఎంతో చక్కగా ప్రేమిస్తాం, గౌరవిస్తాం. కారణం ఏంటి అంటే ఆ మహానుభావులు వారి గురువు గారి యందు ఎంతటి భక్తి కలిగి ఉన్నారో చూడండి. గురువు ముందు చక్కగా వంగి నమస్కారాలు పెట్టేవాళ్ళు ఉంటారు, కానీ గురువు వెనకాతల ఎలా ఉండాలో మనకి తెలియజేస్తుంది రామానుజుల వారి యొక్క చరిత. ఎంతటి నిష్ఠ అండి. వారు చెప్తారు, రామానుజుల వారి ఈ శ్లోకం చెప్పి, నేను ఒక వస్తువుగా అంటే ఉన్నవాడిగా నేను అయ్యానంటే కారణం నా గురువు గారి యొక్క పాదారవిందాల యొక్క ధ్యానమే. యత్పద అంభూరుహ ధ్యాన, ఆ గురువుగారి యొక్క పాద పద్మాలని ఒకసారి నేను స్మరించానంతే. స్మరించడం వల్ల నాలో ఉన్న పాపరాసంతా అశేష కల్మష విధ్వస్త. గురువుగారి పాదాన్ని దర్శించిన వాడికి మానసికంగా, అంతే తప్ప గురువుగారు అక్కడ నిలబడితే అలా పాదాలు చూస్తే ప్రయోజనం ఏమిటి? ఆ పాదాలను అనుక్షణం గుర్తుపెట్టుకోవాలట, అలా మనసులో ధ్యానం చేయాలట. అలా ధ్యానం చేయటం వల్ల నా పాపరాశి అంతా కూడా తొలగిపోయిందండి. వస్తుతాం ఉపయాతోహం, నేను ఒక వస్తువుగా ఉన్నాను. అలా నన్ను తయారు చేసినటువంటి తం యామునం, అలాంటి యామునాచార్య స్వామికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకంలో తెలియజేశారు. తం వందే యామునాహ్వయం, యామునులు అనే పేరు కలిగినటువంటి ఆ మహనీయులకి గురువులకి వందే నమస్కారము అని చెప్పారు రామానుజులు. ఇది కదా సత్శిష్యుని యొక్క లక్షణం. అది మనకి పెద్దల చరిత్ర తెలుసుకుంటే మనకి అవగతం అవుతుంది. అటువంటి గొప్ప ఆచార్యులు యామునాచార్య స్వామి సామాన్యులు కారు. వారు భగవద్గీత యొక్క సారాన్ని మొత్తాన్ని ఒక్క శ్లోకంలో చెప్పారు. ఏమిటండి చెప్పండి అంటే మనకి చెప్తూ స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్త్యేక గోచర నారాయణం పరబ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత అని చెప్తున్నారు వారు. ఏం చెప్పారు? ఏ మనిషి అయినా సరే ఉత్తమ గతి పొందాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు చేయాల్సిన విధులు ఏమిటో భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. ఆ చెప్పిన దాన్నే ఇందులో వీరు వివరించారు. ఏమని వర్ణిస్తున్నారు? స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్త్యేక గోచర అని చెప్పారు. ఈ స్వధర్మం అంటే ఏమిటో, జ్ఞానం అంటే ఏమిటో ఇది మనం తెలుసుకోవాలి. ఏం చెప్పారు? స్వధర్మము మనకి ఏదైతే విధించిందో, స్వధర్మం అంటే వర్ణాశ్రమోచితమైనటువంటి ధర్మాలు. మనం చెప్పుకున్నాం వర్ణధర్మాలు, ఆశ్రమ ధర్మాలు అనేవి మనకు ఉంటాయి. అంటే గృహస్థ, బ్రహ్మచార, వానప్రస్థుడ అవన్నీ ఉన్నాయి కనుక వాటిని చూసుకుంటూ దానికి తగ్గట్టుగా అతను వాటిని చెప్పిన నియమాన్ని చక్కగా పాటించేవాడై ఉండాలి. సాధ్య భక్తి ఏక గోచర. అదే స్వధర్మం బాగుంది, నా వర్ణాశ్రమ ధర్మాన్ని నేను చక్కగా పాటిస్తా అంటే ఆ ధర్మాలను చక్కగా భగవదారాధనావేశంగా చేయాలి. అంటే మనందరం ధర్మం అంటే కొన్ని కర్మల సముదాయం, కర్మలు ఆచరిస్తూ ఉంటాం. ఆచరించే ప్రతి కర్మ కూడా భగవంతుని ఆరాధనగా భావించాలి. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, చదువుకోవటమైనా, లేదు ఒక గృహస్థుగా ఉన్నా, లేదు ఒక బ్రహ్మచారిగా ఉన్నా, ఏ పని చేసినా అది స్వవర్ణోచితమైనది. తను ఏ వర్ణంలో ఉన్నాడో, బ్రాహ్మణుడా, క్షత్రియుడా, ఆ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. అదే కదా భగవద్గీతలో చెప్పాడు, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటూ కృష్ణుడు చెప్తాడు. ఆయన నీ ధర్మాన్ని నువ్వు చక్కగా ఆశ్రయించు, వాటిని ఆచరించు అని మనకి బోధిస్తాడు స్వామి. అందువల్ల మనం చేసే కర్మలన్నీ ఎలా చెయ్యాలో మనకి చెప్పారు. భగవద్గీతలో మనం వింటూ ఉంటాం, 17వ అధ్యాయంలో మనకి చెప్తాడు కృష్ణ పరమాత్మ, యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఏ మానవుడైనా సిద్ధి పొందాలి అంటే ఎప్పుడు పొందుతాడు అతను అంటే స్వధర్మ జ్ఞాన వైరాగ్య, మన తన యొక్క వర్ణాశ్రమ ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదలకుండా చక్కగా అతను చేయాలి అని మనకి తెలియజేశాడు కృష్ణ పరమాత్మ. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం.
ఎవడి వల్ల అయితే ఈ లోకాలన్నీ పుడుతున్నాయో, ఎవరి వల్ల అయితే ఈ లోకాలన్నీ వస్తున్నాయో అలాంటి ఆ భగవంతుని చక్కగా దృష్టిలో పెట్టుకుని ఆయన ఆరాధనగా చక్కగా తన ఆశ్రమ ధర్మాలన్నింటినీ నిర్వహించాలి. ఇదే మనకి విష్ణు పురాణంలో కూడా పరమాత్మ చెప్పాడు మనకి. చాలా అద్భుతంగా తెలియజేస్తుంది విష్ణు పురాణం. మనిషి బాగుపడాలి, ఏం చేస్తే బాగుపడతాడు? మనకు అనిపిస్తుంది, అబ్బో ఆ బ్రాహ్మణంతా యజ్ఞాలు చేస్తున్నారే, నేను చేయలేకపోతున్నానే, అయ్యో నేను శూద్ర జన్మనెత్తానే, అయ్యో నేను క్షత్రియుడిని అయిపోయానే అని మనం అనుకుంటాం. నిజానికి అలా అనుకోకర్లా. ఓ బ్రాహ్మడైనా ఇంకో ఉత్తమ బ్రాహ్మణ్ణి చూస్తే అయ్యో అతనికి అన్ని వచ్చే నాకేం రావు అనుకుంటుంటారు. అలా అనుకోకర్లా. మనకి చెప్తున్నారు, వర్ణాశ్రమాచారవత పురుషేణ పరః పుమాన్ విష్ణురారాధ్యతే నాణ్య పంథ తత్తోషకారక. నాయన, పరమాత్మక ఆనందజనకమైనది ఏమిటో తెలుసునా? మీ యొక్క ఆశ్రమ ధర్మాలు లేదు వర్ణ ధర్మాలు. ఆశ్రమం అంటే బ్రహ్మచర్యమా గృహస్థాశ్రమ అవి గుర్తుపెట్టుకోండి. వర్ణము అంటే అతను బ్రాహ్మడా క్షత్రియుడా వైశ్యుడా ఇలా మనకి చెప్పారు కదా. అలాంటి ఆ కర్మలన్నింటినీ కూడా చక్కగా పురుషేణ పరఃపుమాన్, పరమ పురుషుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆనందం కోసం కర్మలు ఆచరించాలి. భగవంతుడు నాకు ఇది విధించాడు, దీన్ని నేను చక్కగా ఆచరిస్తాను అని ఆ కర్మల్ని ఆనందంతో ప్రేమతో కనుక మనం చేసినట్లయితే ఎవరిని ఆరాధించాలి? విష్ణురారాధ్యతే, విష్ణువుని ఆరాధించాలి. నాణ్య పంథ అన్య పంథ నా, ఇంకో మార్గం లేదయా. అలా గనక నువ్వు ఆరాధిస్తూ విష్ణువుని ఆరాధిస్తూ అన్ని పనులు విష్ణు ఆరాధనే అనుకుని చేస్తే అది ఆయనకి తత్తోషకారక, అది పరమాత్మక ఆనందాన్ని కలిగిస్తుంది. అంతే. తస్మాత్ సదాచారవత పురుషేణ జనార్దన. నాయన ఎవరైతే అందువల్ల చెప్తున్నామనండి, సదాచారంతో ఆ పురుషోత్తముడైనటువంటి ఆ నారాయణుణ్ణి ఆరాధ్యతే స్వవర్ణోక్త ధర్మానుష్ఠానకారిణ, వాళ్ళ యొక్క ఆ అనుష్ఠానాన్ని చక్కగా వాళ్ళ కార్యాన్ని కర్మలని చక్కగా ఆచరిస్తూ ఉండాలి. ఏ కర్మ ఆచరించినా పరమాత్మ ప్రీతి కోసమే, ఆయన ఆనందం కోసమే. కర్మలంటే ఏమిటో అనుకునేరు, నిద్రపోవడం కావచ్చు, చూడడం కావచ్చు, తినడం కావచ్చు, స్నానం ఆచరించడం కావచ్చు, ఏ పని మీరు చేసినా ఆ పని విష్ణువుకు ఆనందాన్ని కలిగిస్తుంది, ఇది ఆ పరమాత్మ కోసమే అని మనం చేయాలి. కృష్ణార్పణం అనే బుద్ధితో, భగవదర్పణ బుద్ధితో ఇలాగా స్వధర్మాన్ని చక్కగా చేయాలి. జ్ఞాన రెండో చెప్పారు. జ్ఞానం అంటే ఏమిటండి అంటే తెలియని దాని గురించి తెలుసుకోవటం. ఏదది? సామాన్యమైన వస్తువులు కాదయా, స్వయాథాత్మ్య జ్ఞానపూర్వక అని చెప్తారు. ముందు నువ్వంటే కూడా తెలుసుకోవాలి. జ్ఞానం 5 రకాలుగా ఉంటుంది మనకి శాస్త్రం చెప్తాం. ఏమిటి 5 అంటే నేనెవరిని అని తెలుసుకో. ఎవరు నువ్వు? శరీరం కాదు, శరీరం కంటే భిన్నుడివి, ఆత్మ. ఆత్మకు ఉండేటువంటి స్వరూపం తెలుసుకోవాలి. జ్ఞానము ఆనందం అనేది ఆత్మకు ఉండేటువంటి గుణాలు. అలాగే జ్ఞానము ఆనందంతో పాటుగా శేషత్వం, పారతంత్ర్యం అనేటువంటివి కూడా ధర్మాలుగా చెప్తారు. అవేమిటో మళ్ళీ మీకు గతంలో చెప్పా, ఒకసారి మళ్ళీ రీకలెక్ట్ చేసుకోండి, లేదంటే మళ్ళీ ఒకసారి తర్వాత చెప్తాను. అందువల్ల ఆత్మ పర్యంతం నేను ఎవరినైనా తెలుసుకోవటం, నన్ను ఎవరిక్కడికి పంపారు అని ఆ పరుడైన ఆ పరమాత్మ గురించి తెలుసుకోవటం, నాకేమిటి ఫలం అని ఫలాన్ని, మరి ఆ ఫలం తెలిసింది దాన్ని పొందడానికి ఉపాయం ఏమిటి? అయ్యో ఈ ఉపాయం తెలిసిందే కానీ పొందుదాం అనుకుంటే నాకు అడ్డంకు బోళ్ళన్ని వస్తున్నాయే విఘ్నాలు ఆటంకాలు అని విరోధం తెలుసుకోవటం. వదంతి సకలా వేదాహ సేతిహాస పురాణకాహ, పురాణాలు ఇతిహాసాలన్నీ చెప్పేవి ఈ ఐదిటి గురించే. వీటిని అర్ధ పంచక జ్ఞానము అంటారు. ఈ ఐదిటి జ్ఞానం గనక మనకు ఉందంటే మనకి అద్భుతమైనటువంటి స్థితి కలుగుతుంది అంటారు. అందులో స్వధర్మ జ్ఞాన అంటే పరమాత్మను తెలుసుకున్నాం, ఆయన్నే మనం పొందాలని తెలుసుకున్న తర్వాత విరోధులు కూడా తెలుసుకున్నాం. ఇక దాని తర్వాత కలగాల్సింది అంటే వైరాగ్య. వైరాగ్యం అంటే ఏమిటి? దేని మీద అయితే మనకి రాగం ఉంటుందో మిగతా వాటి మీద విరాగం ఎక్కువ అవుతుందండి. అంటే మిగతా వాటి మీద విరక్తి భావం కలుగుతుంది. ఇది కలగాలి, దాన్నే వైరాగ్యం అంటారు. పరమాత్మని యో రక్త విరక్త అపరమాత్మని. పరమాత్మ యందు ఎవరికి రక్తి బాగా ఉంటుందో అది ఉన్నవాడికి మిగతా వాటి యందు విరక్తి భావన ఉంటుందట. అబ్బా నాకు వద్దండి, అయ్య బాబోయ్ నాకు వద్దండి బాబు అంటవాడు. ఇది కదా కలగాల్సింది. అందువల్ల జ్ఞానము తర్వాత వైరాగ్యం, వైరాగ్యాన్ని తెలియజేస్తుందన్నమాట. మనకి భగవద్గీతలో స్వవర్ణోచిత ధర్మాల గురించి చెప్పారు, జ్ఞానం అంటే ఏమిటో చెప్పారు, వైరాగ్యం అంటే ఆ పరమాత్మ యందే నిశ్చలమైనటువంటి స్థితి కలగాలి, మిగతా వాటి యందు రాగం లేకుండా ఉండాలి. అలాంటి వాటి చేత కలిగేటటువంటి సాధ్య భక్త్యేక గోచర, అంటే ఇలాంటి భక్తి చేత మాత్రమే గోచర పరమాత్మ గోచరిస్తాడు. ఇదే భగవద్గీతలో చెప్పాడు కదా, భక్తియాత్మనన్యయా శక్య, భక్తి చేత మాత్రమే నేను లభిస్తాను. భక్తి అంటే ఏమిటండి? ఒక కొబ్బరికాయ కొట్టి 90 ముక్కలు అడగకూడదు. మన వాళ్ళు అదే చేస్తుంటారు. ఎందుకు పనికిరాని వెంట్రుకలు ఇచ్చేసి 10 కోట్లు కావాలి, 100 కోట్లు కావాలని అడుగుతూ ఉంటారు. అలా అడగడం కాకూడదు కదా. నిజంగా మనం ఆలయంలో దేవుణ్ణి సేవిస్తున్నాం. సేవించేటప్పుడు ఆ దైవానికి మనం ఏమి ఆశిస్తున్నాం? ఆ దైవం బాగుండాలని ఎప్పుడన్నా కోరుతున్నామా? అది కదా కావాల్సింది. కొంతమంది అంటూ ఉంటారు, ఆ కోరిక కూడా ఉండకూడదండి, నిష్కామంగా చేయాలంటాడు. నిష్కామం అంటే నీ కోరిక లేదు, ఆయన కోసం అనేది కూడా లేకపోతే మనిషికి ప్రవృత్తి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కొంతమంది మమ్మల్ని ప్రశ్న అడిగారు, స్వామి కోరిక ఉండకూడదు కదా, ఆండాళ్ తల్లి కూడా మత్తైనం కామంగళ మాత్, మాకు ఏ కోరికలు ఉండకూడదని చెప్పింది కదా, చెప్పింది. మరి ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడం కూడా ఒక కోరికే కదా. అంటే అది నా కోసం కదయా, వాడి కోసం. మరి వాడి కోసం కూడా కోరికే కదా అని ఒక ప్రశ్న వేశారు. నిజమే, వాడి కోసం ఆరాధించడం అనే కోరిక కూడా లేకపోతే ఇక మనకిన్నో అచేతనానికి ఏమిటండి చెప్పండి. రామానుజ వారు ఏం కోరారు? భగవంతుడా ప్రీతికారిత అశేష అవస్థోచిత, నాకు నీ యందు ప్రీతి కలగాలి. అనేకమైనటువంటి అవస్థోచితమైనటువంటి ఏ ఏ అవస్థలలో నువ్వు కూర్చున్నా, నిలబడ్డా, లేదు నిద్రపోతున్నా, అన్ని సమయాల్లో నీకు సేవ చేయాలి. ఎలాంటి సేవ? ప్రీతికారిత. ఏడుస్తూ చేయకూడదు, ఆనందంతో చేయాలి. కానీ ఆనందం ఎడతెగకుండా ఉండాలి, అది ఎప్పుడు నీకు సేవ చేస్తూనే ఉండాలి. అలాంటి స్థితి మాకు ఎప్పుడు కలిగించవయ్యా, మాకు ఎప్పుడు అనుగ్రహిస్తావు అని కోరారు. తప్పు లేదు, ఇలాంటి కోరిక కావాలి. ఆండాళ్ తల్లి కూడా ఆ పాసురంలో మొట్టమొదటికి వెళ్తే కోరింది, స్వామి తెల్లవారుజామునే వచ్చి నీ పాదాలకి మంగళాశాసనం చేయాలని కోరింది అమ్మ. అది కదా కోరాల్సింది. అది కోరకుండా అసలు కోరికే లేకపోతే ప్రయోజనం ఏమిటి చెప్పండి? ఆ కోరిక మన కోసం కాకూడదు, వాడి కోసం కోరాలి, సర్వేశ్వరుడి కోసం. అలాంటి భక్తి, ఆ భక్తి ఉంటేనే ఏదైనా వస్తుందండి. కేవలం భక్తి ఉండి అది కార్యాన్వితం కాకపోతే ప్రయోజనం లేదు. తల్లికి పిల్లవాడి మీద ప్రేమ బోల్డంత ఉంది, కానీ ఆ పిల్లవాడు ఏడుస్తున్నా పిల్లవాడిని ధ్యానం చేస్తుంటే వాడి కడుపు నిండుతుందా? లేదు. మా అబ్బాయి మా అబ్బాయి అని నామోచ్చారణ చేసినంత మాత్రాన ఆ పిల్లవాడి కడుపు నిండుతుందా? ఏడ్చే పిల్లవాడిని రక్షించాలి. అందుకని ఆ పిల్లవాడి దగ్గరికి ప్రేమ ఉంది కదా అని చెప్పి తల్లి అలాగే వాడిని చూస్తూ మా బంగారు కొండే, మా బుజ్జి అని అలా కూర్చుంటే వాడు ఏడ్చి ఏడ్చి అసువులు బాస్తాడు, అంటే ప్రాణం పోతుంది. అందుకని తల్లి ప్రేమ కలిగి ఉంటుంది గనక మాట్లాడితే ముద్దాడుతుంది, వాడికి దృష్టి దోషం తీస్తుంది, వాడి నిద్రపుచ్చడానికి జోలపాట పాడుతుంది. ఇవన్నీ దాస్యం అంటారు. చాలా మంది చెప్తూ ఉంటారు, కేవలం ప్రేమ ఉంటే చాలు ఇంకేం అక్కర్లేదని. ప్రేమ ఒక్కటే ఉంటే దేవుడికి కూడా వాడి యందు కూడా ప్రేమ అలా ఉంచుతాడు తప్ప వాడికి ఏం చేయడు.
ప్రయోజనం ఏమిటి చెప్పండి? బాగుందిరా అబ్బాయి, నువ్వు నా ఎందుకు ప్రేమ ఉంచావు కనుక నేను కూడా నీ మీద ప్రేమ పెడుతున్నా, నువ్వు ఇక్కడ ఈ సంసారంలో పడి ఉండు, నేను చక్కగా నాకు కైంకర్యం చేసిన వాడిని నేను తీసుకుపోతా అని. పరమాత్మ కూడా కైంకర్య నిష్ట కలిగిన వాళ్ళు అంటే పరమాత్మకి ఇష్టం అండి. ఊరికే మాటలు చెప్పేవాళ్ళు ఆయనకి ఇష్టం కాదు, చేతలు ఉండాలి, ఆయన కోసం చేసేవాళ్ళు కావాలి. అలా చేశాడు విభీషణుడు. రాముడి కోసం వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేయడానికి వెళ్ళిపోయాడు సుగ్రీవుడు. నా పక్కనే నిలబడ్డాడు సుగ్రీవుడు, వెళ్ళిపోయాడా అని రాముడు చూస్తే సుగ్రీవుడు ఎగిరి వెళ్ళి ఆ పక్కన రావణాసురుడు అక్కడ డాబా మీద కనపడ్డాట. వెళ్ళి వాడిని ఒక గుద్దు గుద్దు వచ్చాడు. ఒళ్ళంతా రక్తసిక్తం. ఏమైంది నీకంటే అక్కడ వాడు కనపడ్డాడు కదా అని కసి తీర్చుకోవడానికి వెళ్ళి ఒక గుద్దు గుద్దు వచ్చాను, కానీ వాడు మాయా యుద్ధం చేసేసరికి నాకు ఈ దెబ్బలు తగిలి నేను వచ్చేసా అంటే, అయ్యయ్యో నీకేమన్నా అయితే నాకెందుకయ్యా సీతమ్మ, త్వయి కించిత్ సమాపన్నే కింకార్యం సీతయ్యా మమ అంటాడు రామచంద్రుడు. ఇది కదా గొప్పతనం. అందువల్ల అలాంటి భక్తి అంటే ఆయన కోసం ఏదైనా చేయాలనుకునే స్థితి కావాలి. అలాంటి భక్తి కలిగిన వాడి చేత పరమాత్మ గోచరుడు అవుతాడు, కనపడతాడు. అంతే తప్ప దీనికి పడితే దానికి ఆయన దొరకడు. గుర్తుపెట్టుకోండి, మనకు ఉన్నటువంటి వర్ణాశ్రమ ధర్మాల చేత లేదు ఆత్మ యాథాత్మ్య జ్ఞానాన్ని అంటే యథార్థంగా ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకుని దాంతోపాటు విరక్తి, భగవంతుని కంటే ఇతరమైన వాటి యందు విరక్తి కలిగి ఉండేటటువంటి భక్తి యోగానికి మాత్రమే పరమాత్మ లభిస్తాడు అని చెప్తుందండి. అదే కదా కృష్ణుడు చెప్పాడు, ఆయన నేను అన్నిటికీ లభించేవాడిని కాను, దేనికి లభిస్తాను? భక్తి ఆత్మనన్యయా శక్య అని గీతలో చెప్పాడు. భక్తికి మాత్రమే లభిస్తాను అని. ఎవరా పరబ్రహ్మ, ఎవరా దైవము అంటే నారాయణ పరం బ్రహ్మ. ఆయన సాక్షాత్తు నారాయణుడు. నారాయణుడు అంటే నారములకు అయనము, ఆధారమైన వాడు. నారాలన్నింటినీ అంటే జీవులన్నింటినీ కూడా తనలో ఉంచుకున్నవాడు. అలాంటి నారాయణుడే పరం బ్రహ్మ. పరం అంటే ఉత్కృష్టమైన, అంటే ఆయనతో సముడు అధికుడు ఇంకోడు లేడు. పరం అనే దానికి అర్థం అదనమాట. నత సమస్య అభ్యధికస్య కుతోన్య, ఆయన కంటే అధికుడు లేడు, ఆయనతో సమానుడు లేడు. అంతే కదా ఆయన బ్రహ్మ అన్నారు. ఏమిటి బ్రహ్మ అంటే? బృహతి బృంహయతి, అందరినీ ఆయన పెరిగేవాడు, అందరినీ పెంచేవాడు. అలాంటి ఆ పరబ్రహ్మ గీతా శాస్త్రే సమీరిత, గీత అనేటువంటి ఈ గ్రంథంలో తెలియబడుతున్నాడు. ఏమంటే ఎక్కడ తెలిసిందండి అంటే మత్త పరతరన్నాన్యత కించిదస్తి ధనంజయ అని చెప్పలే, నేనే అంతా చేస్తుంది అని చెప్పాడు. మనకి విశ్వరూప సందర్శన యోగంకి వెళ్తే అడుగడుగునా మనకి కనపడుతూనే ఉన్నాయి. తానే వేదం ద్వారా తెలియబడేవాడు. వేదైశ్చ సర్వై అహమేవ వేద్య, ఇది గుర్తుపెట్టుకోవాలి. వేదం అగ్నిదేవుని చెప్తుంది, ఇంకోటి చెప్తుంది, ఇంకోరిని చెప్తుంది అని అనుకున్నా వేదం చేత తెలియబడేవాడిని నేనే అని చెప్పాడంటే ఇంకోటి కారు అని అర్థం అండి. వేదైశ్చ సర్వై అహమేవ అని అర్థం. ఆ ఏవ అనేది అన్ని చోట్ల పెట్టుకోవాలి, అప్పుడు అర్థం చాలా బాగుంటుంది. అది ఇంకోసారి మీ అందరికీ తెలియజేస్తా. అందువల్ల మొదటి శ్లోకం ఒకసారి మేము చెప్తూ ఉంటాం, చక్కగా అందరూ అని అది గుర్తుపెట్టుకోండి. స్వధర్మ జ్ఞాన
స్వధర్మ జ్ఞాన
వైరాగ్య
వైరాగ్య
సాధ్య భక్తి
సాధ్య భక్తి
ఏకగోచర
ఏకగోచరః
నారాయణ పరం బ్రహ్మ
నారాయణః పరం బ్రహ్మ
గీతాశాస్త్రే
గీతాశాస్త్రే
సమీరితః.
సమీరితః.
అందువల్ల అది గుర్తుపెట్టుకోండి. మనకి యామునాచార్య స్వామి తెలియజేసినటువంటి ఈ మొదటి శ్లోకంలో భగవద్గీత 18 అధ్యాయాలకి సారాన్ని ఆ మహానుభావుడు మనకి తెలియజేశారనమాట. ఇది ఆ గీతార్థ సంగ్రహం అని యామునాచార్య స్వామి వారు మనకు అనుగ్రహించారు. ఆ శ్లోకం మన భగవద్గీత జీయర్ స్వామి వారు అందించినటువంటి దాంట్లో ఈ శ్లోకాలు ఉంటాయి గీత చివరిలో అనమాట. ఇప్పుడు 18 అధ్యాయాల యొక్క సారం తెలుసుకుందాం. ఇక మొదటి అధ్యాయం ఏం చెప్తుంది అనేది రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.